బంగారం ఇది కేవలం లోహం కాదు, ఇది శక్తి, భద్రత, సంపద, రాజకీయ ఆయుధం కూడా. యుద్ధాలు వచ్చినప్పుడు, కరెన్సీలు కూలినప్పుడు, ఆర్థిక వ్యవస్థలు సంక్షోభంలో ఉన్నప్పుడు ప్రపంచంలో తిరిగి చూసేది ఒక బంగారాన్ని. అసలు ప్రపంచంలో బంగారం ధర ఎవరు నిర్ణయిస్తారు? ఎక్కడెక్కడ బంగారు నిల్వలు ఉన్నాయి? ఏ దేశాలు ఎక్కువగా గోల్డ్ కొనుగోలు చేస్తున్నాయి? ఈ వీడియోలో పూర్తిగా లోతుగా తెలుసుకుందాం. అసలు బంగారం ధరను ఎవరు నిర్ణయిస్తారు? దీనిపై ఆధిపత్యం ఎవరు చెలాయిస్తారు? ప్రపంచంలో గోల్డ్ ధరను ఒక దేశం లేదా ఒక సంస్థ నిర్ణయించదు. ఇది పూర్తిగా అంతర్జాతీయ మార్కెట్లో జరిగే కొనుగోలు, అమ్మకాలపై ఆధారపడి ఉంటుంది. అయితే గోల్డ్ ధరకు ప్రధాన బెంచ్ మార్క్గా పనిచేసేది లండన్ బులియన్ మార్కెట్. ఇక్కడ రోజుకు 2 సార్లు జరిగే లండన్ గోల్డ్ ఫిక్సింగ్ ప్రక్రియ ద్వారా అంతర్జాతీయ ధర సెట్ అవుతుంది. ఈ ధరనే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు ఫాలో అవుతాయి. ప్రధానంగా ధర నిర్ణయంలో పాత్ర పోషించే కేంద్రాలు లండన్ బులియన్ మార్కెట్, ఇది ప్రపంచ బంగారం ధరకు బెంచ్ మార్క్ లాంటిది. మరియు COMEX, New York future trading ద్వారా దీని ధరపై ప్రభావం ఉంటుంది. అలాగే షాంఘై గోల్డ్ ఎక్స్చేంజ్ కూడా ఆసియా మార్కెట్పై ప్రభావం చూపుతుంది. ఈ రోజుకు 2 సార్లు లండన్లో జరిగే గోల్డ్ ఫిక్సింగ్ ద్వారా అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర సెట్ అవుతుంది. అసలు ఫ్యూచర్ మార్కెట్ పాత్ర ఏంటి? న్యూయార్క్లోని కోమెక్స్ మార్కెట్ గోల్డ్ ఫ్యూచర్ ట్రేడింగ్కు కేంద్రం. ఇక్కడ భవిష్యత్తులో గోల్డ్ ధర ఎంత ఉండొచ్చో అంచనాలతో ట్రేడింగ్ జరుగుతుంది. ఈ ఫ్యూచర్స్ ట్రేడింగ్ వల్ల గోల్డ్ ధరలు వేగంగా పెరుగుతాయి, వేగంగా మారుతాయి, వేగంగా తగ్గుతాయి. పెద్ద ఇన్వెస్టర్లు, హెడ్జ్ ఫండ్స్ ఇక్కడ చేసే ట్రేడ్స్ ప్రపంచ గోల్డ్ ధరలపై భారీ ప్రభావాన్ని చూపిస్తాయి. అలాగే డాలర్కి గోల్డ్ మధ్యకున్న సంబంధం ఏంటి? గోల్డ్ ధరకు అమెరికన్ డాలర్తో బలమైన సంబంధం ఉంది. డాలర్ విలువ తగ్గితే గోల్డ్ ధర పెరుగుతుంది, డాలర్ బలపడితే గోల్డ్ ధర తగ్గుతుంది. ఎందుకంటే గోల్డ్ అంతర్జాతీయంగా డాలర్తోనే ట్రేడ్ అవుతుంది. అందుకే అమెరికా వడ్డీ రేట్లు, ఫెడరల్ రిజర్వ్ నిర్ణయాలు గోల్డ్ ధరను నేరుగా ప్రభావితం చేస్తాయి. ఇది గోల్డ్ ధర డాలర్ పెరిగినప్పుడు. అలాగే యుద్ధాలు, సంక్షోభాల్లో గోల్డ్ పాత్ర ఎలా ఉంటుంది? యుద్ధాలు, బ్యాంకులు, రాజకీయంగా అస్థిరత, బ్యాంకింగ్ సంక్షోభాలు వచ్చినప్పుడు పెట్టుబడిదారులు స్టాక్స్, కరెన్సీలను వదిలి గోల్డ్ వైపు పరుగుతీస్తారు. అందుకే గోల్డ్ను సేఫ్ హెవెన్ అసెట్గా అంటారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, మిడిల్ ఈస్ట్ ఉద్రిక్తలు, కోవిడ్ తర్వాత గోల్డ్ ధరలు ఎందుకు పెరిగాయో ఇదే కారణం. బంగారం ధర పెరగడం లేదా తగ్గడానికి కారణాలు, ముఖ్యమైన కారణాలు డాలర్ విలువ పడితే, డాలర్ విలువ తగ్గితే గోల్డ్ రేట్ పెరుగుతుంది. అలాగే వడ్డీ రేట్లు, యుద్ధాలు, అంతర్జాతీయ ఉద్రిక్త పరిస్థితులు మరియు ద్రవ్యోల్బణం, సెంట్రల్ బ్యాంకుల కొనుగోలు, ఇవి ముఖ్య కారణాలుగా చెప్పుకోవచ్చు. అలాగే ప్రపంచంలో గోల్డ్ నిల్వలు ఎక్కడ ఎక్కువగా ఉన్నాయి. ప్రపంచంలో గోల్డ్ నిల్వలు ఎక్కువగా ఉన్న సెంట్రల్ బ్యాంకుల వద్ద ఉంటాయి. అమెరికా ప్రపంచంలోని అతిపెద్ద గోల్డ్ నిల్వ దేశం. ఫోర్ట్ నాక్స్ అనే ప్రాంతంలో లక్షల కోట్ల విలువైన బంగారం భద్రపరిచింది. జర్మనీ, ఫ్రాన్స్, ఇటలీ వంటి దేశాలు కూడా తమ కరెన్సీకి బలం ఇవ్వడానికి గోల్డ్ నిల్వలను పెంచాయి. ఒక అమెరికానే సుమారు 8,100 టన్నులు గోల్డ్ నిల్వ ఉంచింది. ఇది ప్రపంచంలోనే నెంబర్ 1గా ఉంది. డాలర్కు బలమైన బ్యాంకుగా గోల్డ్ను ఉపయోగిస్తుంది అమెరికా. ఇక జర్మనీ కూడా సుమారు 3,300 టన్నులను ఈ యూరోప్లో అతిపెద్ద గోల్డ్ నిల్వలు కలిగి ఉన్న దేశంగా జర్మనీ ఉంది. కొంత గోల్డ్ను యుఎస్ఏ, యూకే వద్ద కూడా నిల్వ ఉంచింది. అలాగే ఇటలీ కూడా సుమారు 2400 టన్నుల గోల్డ్ను నిల్వ చేసింది. ఆర్థిక సంక్షోభాల సమయంలోనూ గోల్డ్ను అమ్మకుండా నిల్వ ఉంచిన దేశంగా ఇటలీ పేరుగాంచింది. అలాగే ఫ్రాన్స్ కూడా సుమారు 2400 టన్నులను ఇది యూరో కరెన్సీకి బలంగా గోల్డ్ రిజర్వ్ చేసి పెట్టింది. తర్వాత దేశం రష్యా సుమారు 2300 టన్నులు. అమెరికా ఆంక్షల తర్వాత కూడా భారీగా గోల్డ్ కొనుగోలు చేసిన దేశం రష్యా. ఎందుకంటే రష్యా గోల్డ్ అమెరికా డాలర్పై ఆధారాన్ని తగ్గించే వ్యూహాన్ని రష్యా అమలు చేస్తుంది. తర్వాత దేశం చైనా సుమారు 2200 టన్నుల గోల్డ్ నిల్వలు కలిగి ఉన్న దేశంగా చైనా ఉంది. అధికారికంగా ప్రకటించిన దానికంటే ఎక్కువగానే ఉండొచ్చని నిపుణులు చెప్తున్నారు. యువాన్ను గ్లోబల్ కరెన్సీగా మార్చే ప్రయత్నం చేస్తుంది చైనా. నెక్స్ట్ వచ్చే దేశం స్విట్జర్లాండ్. సుమారు 1000 టన్నుల గోల్డ్ వరకు స్విట్జర్లాండ్ వద్ద నిల్వ ఉంది. ఇది స్విట్జర్లాండ్ బ్యాంకింగ్ హబ్ కావడంతో గోల్డ్ కీలకంగా మారింది. తర్వాత దేశం భారతదేశం. భారతదేశం వద్ద సుమారు 800 టన్నుల వరకు గోల్డ్ నిల్వలు ఉన్నట్టు తెలుస్తుంది. ఆర్బీఐ క్రమంగా గోల్డ్ నిల్వలు కూడా పెంచుతూ పోతుంది. దీనికి రూపాయి స్థిరత్వం ప్లస్ డాలరు రిస్క్ తగ్గించడానికి ఆర్బీఐ చర్యలు చేపడుతున్నట్టు తెలుస్తుంది. తర్వాత దేశం జపాన్. జపాన్లో సుమారు 850 టన్నులు గోల్డ్ రిజర్వ్ చేసి పెట్టుకుంది. ఎక్కువగా డాలర్ రిజర్వ్లతో ఆధారపడుతుంది జపాన్. తర్వాత దేశం నెదర్లాండ్. సుమారు 600 టన్నులతో నెదర్లాండ్ కూడా తమ దేశంలో గోల్డ్ నిల్వలు చేసి పెట్టుకుంది. అయితే ప్రపంచంలో భారత్ గోల్డ్ ఎక్కువగా వినియోగించే దేశాల్లో ఒకటి. పెళ్లిళ్ళు, పండుగలు, సాంప్రదాయాల వల్ల డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఆర్బీఐ కూడా ఇటీవల సంవత్సరంలో గోల్డ్ నిల్వలను క్రమంగా పెంచుతుంది. కారణం డాలర్పై ఆధారాన్ని తగ్గించుకోవడం, రూపాయికి స్థిరత్వాన్ని ఇవ్వడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశంగా తెలుస్తుంది. తర్వాత భారత్తో పాటు చైనా, రష్యా కూడా భారీగా గోల్డ్ కొంటున్నాయి. చైనా, రష్యా లాంటి దేశాలు భారీగా గోల్డ్ కొనుగోలు చేస్తున్నాయి. కారణం అమెరికా డాలర్ ఆధిపత్యాన్ని తగ్గించుకోవడం, డాలర్ రిజర్వ్లు బదులు గోల్డ్ నిల్వలు పెంచితే ఆర్థిక స్వాతంత్రంగా ఉండొచ్చు అనేసి ఈ చైనా, రష్యా యొక్క దేశాల వ్యూహంగా కనబడుతుంది. సింపుల్గా చెప్పాలంటే గోల్డ్ ధరను మార్కెట్ నిర్ణయిస్తుంది. కానీ దాని వెనుక రాజకీయాలు, యుద్ధాలు, కరెన్సీ యుద్ధాలు ఉన్నాయి. బంగారం భవిష్యత్తులో కూడా ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తూనే ఉంటుందనేసి, అందుకే గోల్డ్ కేవలం పెట్టుబడి కాదు, అది ఒక శక్తిగా ఉంటుందనేసి ఆర్థిక రంగ నిపుణులు చెప్తున్నారు.